అందరికీ నమస్తే. నా పేరు గొంగళ్ల ఈశ్వర్, భారతీయ బ్యాక్వర్డ్ క్లాసెస్ సంఘ అధ్యక్షుడిని మాట్లాడుతున్నా. బీసీలకు 42% రిజర్వేషన్ అని అంటేనే మరి ఓసీ సామాజిక వర్గాలు హైకోర్టును, సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాయి. మరి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఉన్నటువంటి ఓసీ వర్గాలకు 10% రిజర్వేషన్ అంటే మరి బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ హైకోర్టులకు, సుప్రీంకోర్టులకు పోయినారా? Number 1 point. Number 2 point, మరి మా విషయానికి వస్తే సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు మరి ట్రిపుల్ టెస్ట్ అన్వయించాలని చెప్పేసి అంటున్నారు. బాగానే ఉంది. మరి మీరు కూడా మరి విద్యలో కానీ మరి ఉద్యోగాల్లో కానీ 8 to 12% ఉన్నటువంటి ఓసీలు దాదాపు 60% ఆక్యుపై చేసిండ్రు. నేను డేటాతో సహా నేను బయట పెడతా మొత్తం. మరి మీరు మళ్ళీ 10% రిజర్వేషన్ అంటే మరి మేము ఎక్కడికి పోవాలి? కాబట్టి ఓసీ సామాజిక వర్గానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. EWS మీద మరొకసారి డేటాతో సహా మేము కూడా తీసుకెళ్ళి హైకోర్టులలో, సుప్రీంకోర్టులలో ఖచ్చితంగా కేసు వేస్తామని చెప్పేసి మరి తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.